చూడండి ఫ్రెండ్స్, మిరప మొక్కలో కలుపు నివారణ. ఇక్కడ ఉపయోగిస్తున్నటువంటి పనిముట్టుతో మనం ఒక్కరోజు కష్టపడినట్టయితే మనకి చాలా వరకు కూలి ఖర్చు తగ్గుతుంది ఫ్రెండ్స్. అదే మనం ఒక ఎకరాలో కలుపు తీపియాలంటే పదివేల పైనే అవుతుంది ఫ్రెండ్స్. మనం ఈ పనిముట్టుతో కానీ ఇలా సాలల్లో లాక్కొని తర్వాత దాన్ని రొల్లిస్తే మనకి కూలి ఖర్చు చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.